Welcome to Waves Media Telugu. Kadapa జిల్లా ప్రొద్దుటూరులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి అండదండలతో తన కుమారుడు కొండారెడ్డి సహకారంతో ప్రొద్దుటూరులో అసాంఘిక కార్యకలాపాలు ఎక్కువయ్యాయంటూ విచ్చలవిడిగా జూదాలు రాజకీయ నాయకుల అండదండలతో నడుపుతున్నారంటూ వైసీపీ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు మండిపడ్డారు. ఎస్పీ జోక్యం చేసుకుంటేనే ప్రొద్దుటూరులో జూదాలు అరికట్టొచ్చంటూ మీడియా ముందు తెలియజేశారు. ఈరోజు ప్రొద్దుటూరు కొత్త జూదాలకు శ్రీకారం చుట్టిందంటూ జపాన్, తైవాన్లో మొదలైన జూదాలను కొత్తగా ప్రొద్దుటూరులో తీసుకొచ్చిన వైనం క్యాసినో, క్రికెట్, కలర్స్, మట్కా లాంటి జూదాలను ఆన్లైన్ ద్వారా కరెంట్ అకౌంట్లు ఓపెన్ చేయించి బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుకోవడానికి ఇలాంటి జూదాలను టీడీపీ నాయకుల అండదండలతోనే నిర్వహిస్తున్నారంటూ వైసీపీ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ధ్వజమెత్తారు.
మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ ఒకటిన్నర సంవత్సరం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జూదాలు ఎక్కువైనాయి. ప్రొద్దుటూరు నియోజకవర్గం అయితే కనుక విచ్చలవిడి జూదాలు, అసాంఘిక కార్యకలాపాలు. మేము ఒకటిన్నర సంవత్సరంగా ప్రతిరోజు మాట్లాడుతున్నాం, ప్రతిరోజు మాట్లాడుతున్నాం మేము. అది కూడా ఊరికే మాట్లాడడంలే, సాక్ష్యము ఆధారము చూపించి మాట్లాడుతున్నాం. నక్కల జిల్లాలో జూదం ఆడతారని చెప్పినాం, నక్కల జిల్లాలో దొరికినారు. క్యాషినో నిర్వహిస్తున్నారని చెప్పినాం, ప్రజలందరికీ తెలిసింది, మీకు తెలిసింది. మటకా ఉంది అంటే నెంబర్ చెప్తా ఏమొచ్చింది, మంగతాయి ఉంది అంటే ఆదాయం చూపిస్తాను నేను. స్థలాల ఆక్రమణ అంటే చూపిస్తాను. బియ్యం అమ్ముతారంటే రామాంజనేయుడు అమ్ముతున్నాడు మూడో వార్డు, మురళి అమ్ముతున్నాడు ఐదో వార్డు చెప్తున్నాం. పిటిషన్లు పెడతారంటే పెడతారు, లెక్కలు కొట్టేస్తున్నారు, అది అందరూ కోటే కూర్చోంది. ఈ ఒకటి సంవత్సర కాలంలో ప్రొద్దుటూరు పట్టణంలో నియోజకవర్గంలో విచ్చలవిడి జూదం పెరిగిపోయింది. వరదరాజులరెడ్డి గారి నాయకత్వంలో, కొండారెడ్డి గారి యొక్క సహకారంతో. సరే, పాత జూదాలు అంతకుముందు ఎవరో అవన్నీ గాలికి వినాయి. ఈ ప్రొద్దుటూరు దేనికి అడ్డ అంటే కనుక వందకు వంద శాతం జూదాల గడ్డ. తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో వరదరాజులరెడ్డి కొండారెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళ అనునయులు కౌన్సిలర్లు పాడు పరదేశి కలిసి విచ్చలవిడి జూదం నిర్వహిస్తున్నారు. నేను ఎస్పీ గారికి స్పష్టంగా చెప్తా ఉన్నా, మేము చెప్పిన మాటలు అబద్ధమైతే, జూదం ఈ ఊర్లో లేదనుకుంటే, వరదరాజు మనుషులే జూదం నిర్వహించకుండా ఉంటే నా జీవితంలో మరొకసారి స్టేట్మెంట్ కూడా ఇయ్యను. కానీ పోలీస్ ఎస్పీ గారి దగ్గర నా మాట పోగొట్టుకుంటా, నా విలువ పోగొట్టుకుంటా, నా గౌరవాన్ని పోగొట్టుకుంటా అబద్ధాలు మాట్లాడితే. నేను ఎస్పీ గారికి స్పష్టంగా చెప్తానా, విచ్చలవిడిగా జూదాలు ఉన్నాయి ఈ ఊర్లోనే, మీ సిఐలు ఎస్ఐలు ఏం చేయలేని పరిస్థితి ఉంది. డిఎస్పీ గారు కంట్రోల్ చేయాలని చూసినారు.